Hi friends, welcome to our YouTube channel Srinani T V.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఈ రోజు ముచ్చట ఏంటంటే, నేను తీసే వీడియోలు ఎక్కువ రీచ్ అయితే పోతలేవు. రీచ్ పోకపోవడానికి కారణం ఏంటంటే, ఇన్ని రోజుల కొద్దీ నేను ఫేస్ క్యామ్ పెట్టి అయితే వీడియోనైతే తీయలేదు. వీడియో తీయలేదంటే నాకు ఇంటి దగ్గర కొంచెం సిగ్గు కావచ్చు, లేకపోతే దాని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఇక్కడికి వచ్చినాక ఏంటంటే కంటెంట్ క్రియేటివ్ వీడియోస్ తీద్దామనే ఒక ఆలోచన కొద్ది అయితే ఫేస్ క్యామ్ పెట్టి తీస్తున్నా. కాకపోతే ఎక్కువ రీచ్ అయితే పోతలేదు. దానివల్ల ఏంటంటే కొంతమంది ఎక్కువ రీచ్ పోతలేదు అయినా వీడియోస్ చేస్తున్నావు ఎందుకు అట్లా, నీకు ఎంత డబ్బులు వస్తాయి, యూట్యూబ్ మీద డబ్బులు వస్తున్నాయా, టైం వేస్ట్ చేసుకుంటున్నావు బ్రో, ఎందుకు బ్రో అని అంటారు. నాకైతే మానిటైజేషన్ అయిపోయి దాదాపుగా ఒక ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది ఇప్పటికి. ఆ ఫోర్ ఇయర్స్ నుంచి ఎంతో కొంత యూట్యూబ్ మీద అయితే డబ్బులు కూడా వచ్చినాయి మనకు. ఆ డబ్బులు ఎంత అనేది కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తా, ఓకేనా? ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇంతమంది ఉన్నా కానీ నీకు రీచ్ అయితే వస్తలేదనే ఒక మాట్లాడుతా ఉన్నారు. అంటే నాకు పర్సనల్ గా మెసేజ్ చేసే వాళ్ళకి చెప్తున్నా ఈ వీడియో, ఎందుకంటే పర్సనల్ గా మీరు అడిగిరు కాబట్టి ఇది అందరికీ తెలియాలి. ఎవరైతే నా వీడియోలు చూస్తారో వాళ్ళు కూడా నన్ను ఒకసారి ఏంటంటే రీచ్ పోతలేదు, పదిహేను వేల సబ్స్క్రైబర్లు ఉన్నంత మాత్రాన పదిహేను వేల వ్యూస్ అయితే ఒక వీడియోకు రావు. ఎందుకంటే చాలా మంది మిలియన్లల్లో సబ్స్క్రైబర్లు ఉన్నా కానీ వాళ్ళ వీడియోకు ఒకే వన్ కే వ్యూస్ కూడా రావచ్చు. ఒక్కొక్కసారి వన్ కే వ్యూస్ అక్కడనే ఆగిపోతుంది. అది ఇట్లా నేను ఏంటిదంటే ఫేస్ క్యామ్ పెట్టి తీసుడు ఏంటంటే కొంచెం ధైర్యం చేసి, ఇంటి దగ్గర ధైర్యం చేయలేదు, ఇక్కడ ధైర్యం చేసి మరి వీడియో తీయడానికి అయితే ప్రయత్నిస్తున్నా. వీడియోలు తీసినప్పుడు మీరు సపోర్ట్ చేయకుండా పర్లేదు, కానీ డిస్కరేజ్ చేయకండి. ఏంటంటే నీతో ఏమైతుంది రా బాబు అని, నేనే కాదు ఇంకోరైనా కావచ్చు. ఎందుకంటే ఈ వీడియోలు తీయడం వల్ల ఒక ప్యాషన్, ప్యాషన్ తోనే ఈ వీడియోలు అయితే తీస్తున్నా. ఈ ప్యాషన్ ని మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, లేకపోతే లేదు, కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి. ఎందుకంటే నీతో నేం కాదురా బాయ్, నీతో ఏమైతుంది రా బాయ్, ఇలాంటివి మాట్లాడకండి, ఓకేనా? ఎందుకంటే నేను ఎంత బాధపడి ఎంత కష్టపడి తీస్తున్నా, ఆ వీడియో ఎడిటింగ్ కావచ్చు, ఒక థంబ్నైల్ చేయాలంటే అరే నార్మల్ గా నీ ఫోటో ఒకటి ఎడిట్ చేసుకోవాలంటేనే నానా దండాలు పడతారు, ఈ యాప్ లో మంచిగా వస్తుందా, ఆ యాప్ లో మంచిగా వస్తుందా అని. అది నాకు తెలుసు ఏ యాప్ లో ఎట్లా ఎడిటింగ్ చేసుకుంటే ఏం కదా అని. కాకపోతే నాకు ఎడిటింగ్ స్కిల్స్ అనేటివి పెద్దగా తెలియదు. ఎడిటింగ్ స్కిల్స్ నేర్చుకుంటా, ఎందుకంటే కొందరు తెలిసిన వాళ్ళు చెప్తా ఉంటారు, మంచిగా చేస్తున్నావురా, మంచిగా చేస్తలేవురా, గిది గిట్లారా అని చెప్తే తెలుసుకుంటా. దాదాపుగా నేను ట్రై చేస్తున్నా తెలుసుకోవడానికి. కాకపోతే నాకు వచ్చిన మందంలో నేనైతే ఎడిటింగ్ చేస్తున్నా. ఇది వన్ టేక్ లో ఇలా వీడియో తీసుడు ఎంత కష్టం ఉంటది అనేది ఒకసారి వీడియో తీసే వాళ్ళకు, వీడియో చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకటే టేక్ లో ఇలా లాంగ్ వీడియో చేయాలంటే ఎంత కష్టం ఉంటది అనేది. నేను కష్టపడుతున్నా, నా కష్టానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఎన్నటికన్నా ఒక రోజు నాకు దొరుకుతుంది అనే ఉద్దేశం కొద్దీ వీడియోలు చేస్తున్నా. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళకైతే చాలా thanks. నాకు వచ్చే వ్యూస్ నా దృష్టిలో మాత్రము నాకు చాలు. అలాగే నా దృష్టిలో అది మంచి కంటెంట్ అనే నాకు తెలుసు. అంటే నేను చేసేది ఏం తప్పు అయితే చేయడం లేదు, ఎవరిని ఉద్దేశించి చేయడం లేదు, లేకపోతే ఓన్లీ కించపరిచేలాగానైతే చేయడం లేదు. అది మ్యాటరు. ఇక మన వీడియో కనుక నచ్చినట్టయితే ఫస్ట్ అయితే మన వీడియో చూసుకుంటాం లైక్ చేయండి, మన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thank you for watching this video. Love you all.